హలో అండి, హాయ్ అందరికీ. మొన్న పడ్డ వర్షాలకి తోట చూడండి అసలు ఎట్లా అయిపోయిందో. అసలు ఇది రోగమా నీరు చేసిందా ఏమో అర్థం కావట్లేదు. చెట్లు మొత్తం ఫస్ట్ రోజుకి మామూలుగానే ఉంది, నీళ్ళు ఆగినాయి. రెండో రోజుకి మాత్రం మొత్తం ఇట్లా ఆకంతా వాడిపోయింది. ఇక మూడో రోజు వరకు మొత్తమే ఎండిపోయింది ఇట్లా. మరి ఇది ఎందుకు ఇట్లా అవుతుందా, నీరు సిచ్చుకా దేనికి ఇట్లా అయింది? తోట మొత్తం ఒక్కటేసారి చనిపోయింది. ఒక చెట్టు చచ్చిపోయి ఒక చెట్టు ఉంటే ఏదో రోగం అట్లా అనుకుందాం, కానీ ఇంకా కూడా ఇప్పటికి వారం రోజులు అవుతుంది వర్షం పోయి ఇంకా దిగబడుతుంది. ఎందుకు ఇట్లా అవుతుందా అని చెట్లు పీకి చూసినాము. పీకి చూసేసరికనే ఏర్లు మొత్తం కుళ్ళులు కుళ్ళులు అయిపోయినాయి అన్నమాట. ఏర్లు గట్టిగా లేవు, ఇంకా ఏర్లు మొత్తం కుళ్ళులు కుళ్ళులు అయిపోయినాయి. అందువలన చెట్టు అంతా చనిపోయింది. ఈ తోటకు మాత్రం చాలా పెట్టుబడి పెట్టినాం మేము. ఇప్పుడు తోటలకు ఏంటంటే మన పత్తికి పసుపుకి ఆయన దానికంటే ఎక్కువ పెట్టుబడి తోటకు అవుతుంది అన్నమాట. చూడండి అసలు తోట చెట్లు ఒక్కడు కూడా మంచిగా లేకుండా అన్నీ చనిపోయినాయి. అబ్బా, ఒక్కటి చచ్చిపోయి ఒకటి ఉన్నా కూడా ఎట్నో దాన్ని సెట్ చేసుకునేటోళ్ళము. ఏం మంచిగా చేసుకుందాము తోట, ఈ సంవత్సరం ఎవరు ఎక్కువ పెట్టలేదు కదా, రేటు ఉంటుంది, దీన్ని సెట్ చేద్దాం అన్నట్టుగా దీనికి చాలా పెట్టుబడి పెట్టినాం. మందు బస్తాలు, కొట్టుడు మందులు, కలుపు, గడ్డి అన్నీ ఎంత బాగా చేసినామో, చేసినా కూడా అది చేతికి రాకుండా పోయింది ఈ తోట. మనము ఏ పంటలైనా సరే పత్తిలో కానీ పసుపులో కానీ వరిలో కానీ ఒకవేళ నష్టపో అంతగానము పంటలు పోయినా కూడా ఏమి ఎక్కువ నష్టపోము. మామూలుగా ఆడికాడికి కొంచెం పెట్టుబడి మీద పడుద్ది అట్లా. కానీ తోటల తోటలో ఇట్లా నష్టపోతే మాత్రం అసలు కోలుకోము. ఎందుకంటే తోటకి ఎక్కువ పెట్టుబడి అవుతుంది. మన పత్తికి, పసుపుకు, పొలానికంటే ఈ మిరప తోటకి ఎక్కువ పెట్టుబడి అవుద్ది అన్నమాట. మిరప తోట పెట్టినామంటే లక్షల్లో పెట్టుబడి అవుద్ది. పత్తులకు పసుపులకు అంతగానం తోటకైనంత కాదు. ఒకవేళ అది అటు ఇటు అయినా కూడా అంత ఎక్కువ నా ఎక్కువ ఇబ్బంది ఏం కాదు. ఈ తోటలు ఇట్లా వేసరికి చాలామంది అండి, మేము ఒక్కలం కాదు, వరద వచ్చి ఎట్లా కొట్టుకుపోయింది అసలు చిలకల మించిపోయింది. ఒక మా ఊర్లో మేమని కాదు, చాలామంది అట్లనే అయిపోయినాయి తోటలు. ఈ ఈ సంవత్సరం తోటలు వేసిన రైతులు మాత్రం చాలా నష్టపోయారు. మేము మళ్ళీ చూడండి అసలు ఎట్లా ఒక్క చెట్టు అన్నా బాగుందా, భూమి భూమిలాగా ఉందా ఏమన్నా, మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇంతగానం చేసినా కూడా అక్కడికి రాకుండా అయిపోయింది. ఇంకా రైతులు ఎట్లా బాగుపడతారు? మాకు ఈ సంవత్సరం అయినంత లాస్ అయితే ఏ సంవత్సరం కాలేదు. నీ మేము ఏర్పడ్డ కాంచి కూడా నా ఇక అంతకుముందు అంటే నాకు వ్యవసాయం పని తెలియదు, నా పెళ్ళైన కాంచి తెలుసు. ఆ చూడండి అసలు నాకు తెలిసిన కాంచి ఎప్పుడు ఇట్లా కాలేదు. పోనీలే పోయింది పోయింది, ఒక ఐదారు సార్లు మంచిగున్నాయి, దాన్నన్నా కాపాడుకుందామంటే ఈ ఐదారు సార్లలో కూడా ఇంకో ఇట్లా చూడండి చెట్లు ఎట్లా చచ్చిపోయింది. అక్కడొకటి అక్కడొకటి ఒకటి అట్లా చనిపోయి ఉన్నది. ఈ ఐదారు సార్లలో కూడా ఉన్న మొక్కలు కూడా అంత బాగాలేనే లేవు. అంత అక్కడొకటి అక్కడొకటి చనిపోయింది. వీటికి మందులు కొడతాము, మందులు వేస్తాము, అయినా కూడా చూడండి అంత ఎంగలు ఎంగలు పంగలు పంగలు ఉంది. అది ఏం సెట్ అయిద్దో ఏమో. అసలు తోట వేయకుండా ఉంటే బాగుండేది. కనీసం బంతి చెట్ల కంచి కూడా చచ్చిపోయినాయి తోటలో పెట్టినాయి. అంత విషవాన పడింది ఈ సంవత్సరం అయితే. ఎంత లాస్ తెలుసా, ఒక్కొక్క రైతు లక్షలలో లాస్ అయినాం మేము ఈ సంవత్సరం. కొన్ని చెట్లకి ఇంకో ఇట్లా ఎరుపు రోగం వచ్చింది, కొన్ని చెట్లు ఏమో చచ్చిపోయినాయి. ఎంతగానం చేసినా అక్కడికి రాకుండా అయిపోయింది తోట.
ఎంత చేసి ఏం లాభం? ఇంకా తోట రైతులు చాలామంది లాస్ అయ్యారు. మా ఊర్లోనైతే అట్లనే అయింది, మిగతా వాళ్ళు ఎట్లున్నారో తెలియదు. ఇక పత్తుల జో దగ్గరకు వస్తే మనం పత్తి గింజలు పెట్టేటప్పుడేమో వర్షాలు పడలేదు. వర్షాలు పడక అట్లా మూడు నాలుగు సార్లు పోగుంటలు పెట్టినాము. పోగుంటలు పెట్టినాక తర్వాతకి అది కాత పూతకు వచ్చే టైంకి వర్షాలు పడ్డాయి, ఆ పూత రాలిపోయింది. ఉన్న నాలుగు బుగ్గలు ఏరుకుందామంటే ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి. పత్తి పని అట్లా అయిపోయింది. ఇంకా వరి చూడండి అసలు ఎట్లయిందో. వరికి పెట్టాల్సిన పెట్టుబడి మొత్తం అయిపోయింది. ఇంకా వరికి పెట్టవలసింది ఏం లేదు, ఒక వరి కోత మిషన్కి తప్ప. ఒక వరి కోసం మిషన్కి పెట్టే పెట్టుబడి ఒకటే ఉంది, పెట్టుబడి అంతా అయిపోయింది. ఎన్ను చూడండి ఎంత బాగా వచ్చిన పొలాలు మొత్తం అడ్డం పడిపోయినాయి. ఇప్పుడు ఈ అడ్డం పడిపోతే ఏమైందంటే కొన్ని కింద రాలుతాయి, కొన్ని ఏమో మొలకొస్తాయి. ఇక ఆ కొన్ని పెట్టుబడి కూడా కూడదు. ఇట్లా వరి కూడా ఇంత మొత్తం పడిపోయింది. ఇంకా వరేమో ఇట్లా అయిపోయింది, పత్తి ఏమో అట్లయింది, తోటలేమో ఇట్లా అయినాయి. ఇంకా అసలు ఈ సంవత్సరం పస్ పంటలన్నీ లాసే. ఇట్లా మళ్ళీ ఒక సంవత్సరం వచ్చిందనుకో ఆస్తులు అమ్ముకోవాల్సిందే, ఇంకా రైతులం ఏం లేదు. ఇప్పటికే ఈ సంవత్సరం అయిన నష్టాలకి చాలా ఇబ్బంది పడతారు ఒక్కొక్క రైతు అయితే. అసలు మా ఊర్లో చూడాలి, ఒక్కొక్కరిని ముఖాన నెత్తురు సుక్క లేదంటారు కదా, అట్లా అంత ఘోరంగా ఉంది మా పరిస్థితి. ఎంత మంచిగా చేసినామో, ఎంత ఆశతో చేసినామో అంతగానం ఖరాబ్ అయిపోయింది అంతా. చేతికొచ్చిన పంటలు అన్నీ ఆగమైపోయినాయి. ఇంకా ఇట్లా ప్రతి సంవత్సరం ఇట్లా అయితే మాత్రము కథము భూములు జాగలు అన్నీ అమ్ముకొని వేరే దేశాలకు పోవాల్సిందే. అసలు ఈ వ్యవసాయం చేసిన దానికంటే నాలుగిండ్లు వ్యవసాయం చేసుడు బంద్ చేసి నాలుగిండ్లు పాచి పని చేసుకోవడం బతకడం బెటర్ అబ్బా, అది బెటర్ ఇంకా నాకు తెలిసి. ఇలా ఏం మిగులుతుంది? చేసి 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 ఈ సంవత్సరం మాత్రం చాలా లాస్ అయినాం రైతులము. వీడియో ఎట్లుందో కామెంట్ చేసి లైక్ చేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.